హలో అండి, ఈరోజు వీడియోలో టేస్టీగా ఉండే కర్రీ, అది కూడా చాలా సింపుల్గా తయారు చేసుకునే కర్రీ అండి, aratikaya kura ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఈ కర్రీ అన్నంలోకి బాగుంటుంది, అలానే సైడ్ డిష్గా కూడా చాలా బాగుంటుంది. ముందుగా నేనైతే 2 పచ్చి అరటికాయలు తీసుకున్నాను. శుభ్రంగా చెక్కు తీసి మనకు నచ్చిన విధంగా ముక్కలు కట్ చేసుకొని తీసుకోవాలి. నేను రౌండ్గా కట్ చేసుకొని తీసుకున్నానండి. అరటికాయ ముక్కలు కట్ చేసుకున్న తర్వాత సాల్ట్ వాటర్లో వేసుకుంటే ముక్కలు నల్లబడకుండా ఉంటాయి. తర్వాత ఈ కర్రీకి ఉల్లిపాయ ముక్కలు నిలువుగా కట్ చేసుకుంటే బాగుంటుంది. 2 మీడియం సైజు ఉల్లిపాయలు తీసుకున్నాను. పచ్చిమిరపకాయలు మనం ఎంత కారం తింటామో దాన్ని బట్టి వేసుకుంటే బాగుంటుందండి. ఈ పచ్చిమిరపకాయలు కొద్దిగా ఘాటు తక్కువగా ఉన్నాయి కాబట్టి ఎక్కువ వేసుకున్నాను. చిన్న అల్లం ముక్క తీసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకొని పేస్ట్ రెడీగా పెట్టుకోవాలి. తర్వాత ఇది పచ్చి కొబ్బరి తురుమండి. మనకి కొబ్బరికి అడుగున నల్లగా ఉంటుంది కదా చెక్కు, ఆ చెక్కు తీసేసి ఈ విధంగా తురుముకొని తీసుకోవాలి. ఇప్పుడు మనం కర్రీ ప్రిపేర్ చేసుకుందాము. ముందుగా కళాయి పెట్టుకొని అందులోకి 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా కాగాక ఇందులోకి తాలింపు దినుసులు వేసుకోవాలి. ఇప్పుడు ఎండుమిర్చి కూడా వేసుకొని ఈ తాలింపు కొద్దిగా వేగిన తర్వాత ఇందులోకి ఇంగువ వేసుకుంటున్నానండి. ఈ కర్రీలో ఇంగువ వేసుకుంటే చాలా బాగుంటుంది ఫ్లేవరు. తర్వాత కరివేపాకు కూడా వేసుకొని తాలింపు బాగా వేగిన తర్వాత మనం ముందుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు ఇందులోకి వేసుకొని వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు మరీ పూర్తిగా వేయించుకోకూడదండి, కొద్దిగా మగ్గితే సరిపోతుంది. చూస్తున్నారు కదా, ఈ విధంగా మగ్గిన తర్వాత ఇందులోకి మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకోవాలని చెప్పాను కదా, అల్లం పచ్చిమిరపకాయల పేస్టు, అది ఇందులోకి వేసేసుకోవాలి. తర్వాత రుచికి సరిపడినంత ఉప్పు, కొద్దిగా పసుపు వేసుకొని ఈ అల్లం పచ్చిమిరపకాయల పేస్టు పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలండి. ఈ పేస్ట్ కొద్దిగా వేగి మనకి ఆయిల్ అనేది వదులుతూ ఉంటుంది. అప్పుడు ఇందులోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న అరటికాయ ముక్కలు వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి 2 నిమిషాల పాటు బాగా కలుపుకొని ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవాలండి. అరటికాయ ముక్కలు తొందరగానే మగ్గిపోతాయి, కానీ మనకి కూర అడుగంటిపోతుందేమో కొద్దిగా డౌట్ అయితే ఉంటుంది కాబట్టి కొద్దిగా వాటర్ వేసుకుంటే మనకి చక్కగా మగ్గిపోతాయి. ఈ విధంగా అడ్జస్ట్ చేసేసుకొని మూత పెట్టి 10 నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుందండి. 10 నిమిషాల తర్వాత అరటికాయ ముక్కలు కొద్దిగా మగ్గిన తర్వాత మనం ముందుగా తురిమి పెట్టుకున్న పచ్చి కొబ్బరి తురుము ఇందులోకి వేసుకోవాలి. ఈ కొబ్బరి తురుము వేసుకోవటం వల్ల మంచి టేస్ట్ అయితే వస్తుందండి. ఇప్పుడు ఒక 2 నిమిషాల పాటు బాగా కలిపి మూత పెట్టేసి మరొక నిమిషం పాటు కుక్ చేసుకుంటే మనకి aratikaya kura రెడీ అయిపోతుంది. లాస్ట్లో కొత్తిమీర చల్లుకొని సర్వ్ చేసుకుంటే ఈ కర్రీ చాలా బాగుంటుంది. పచ్చి కొబ్బరి తురుము వేసుకోకుండా ఉంటే కనుక మనం నిమ్మకాయ కూడా పిండుకోవచ్చండి, ఆ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చూశారు కదండి ఈ అరటికాయ కూర రెసిపీ. మరి మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేసి వీడియోని లైక్ చేయటం మాత్రం మర్చిపోమాకండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.